ప్రతిధ్వనికి స్వాగతం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నారు పెద్దలు. ఎక్కడ మహిళలు గౌరవం పొందుతారో అక్కడ దేవతలు నడయాడతారు అనే నమ్మే సంప్రదాయ భారతం మనది. కానీ వాస్తవంలో జరుగుతోందేంటి? తల్లిగా, ఇల్లాలిగా, చెల్లిగా, కన్న బిడ్డగా సమున్నత, సముచిత మన్నన అందుకోవలసిన మహిళలపై ఇంటా బయట హింస నానాటికి పెరిగిపోతోంది. అవమానాలు, అఘాయిత్యాలు ఆందోళనకర స్థాయికి చేరుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. మహిళల్ని గౌరవించటం అనే అంశంపై ప్రత్యేక పాఠ్యాంశం రూపొందించి పాఠశాల స్థాయి నుంచే బోధించేలా ప్రణాళిక సిద్ధం చేస్తామన్నారు. అసలు ఈ గౌరవ పాఠాలు ఎక్కడ మొదలు కావాలి? ఆడబిడ్డను ఆదరంగా చూసే పరిస్థితులు రావడానికి ఏం చేయాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ విజయలక్ష్మి గారు, ఓయూ లా కళాశాల హెచ్ఓడి డీన్, అండ్ మమతా రఘువీర్ గారు, తరుణి స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు. విజయలక్ష్మి గారు, మీతో స్టార్ట్ చేద్దామండి. Ma'am, how to respect women అనే అంశంపై ఓ ప్రత్యేక పాఠ్యాంశాన్ని రూపొందించి పాఠశాల స్థాయి నుంచే బోధించేలా చేస్తామని ప్రకటించారు మన మంత్రి సీతక్క గారు. మరి ఈ నిర్ణయాన్ని మీరెలా చూస్తారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. మంత్రి సీతక్క గారు తీసుకున్న నిర్ణయం చాలా ఈ ఈ నడిచే వీటిని చూస్తుంటే ఇప్పుడు ఉన్న ఇన్సిడెంట్స్ కానీ, ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్ కానీ విమెన్స్కి అగెన్స్ట్గా చూస్తుంటే ఇది చాలా అవసరం అనిపిస్తుంది. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది స్కూల్ నుండి స్టార్ట్ చేయాల్సిన విషయం కాదు. ఎప్పుడు కానీ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇంటి నుండి స్టార్ట్ అవ్వాల. ఫస్ట్ టీచర్ ఎవరు మనకి అంటే మన తల్లి.
యా
తల్లి నేర్పిస్తుంది ఏది మంచి ఏది చెడు అని. సో అక్కడి నుండి మనకు బోధన అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రతిరోజు ప్రతి నిమిషం ఆడపిల్ల అనగానే చిన్న చూపు ఇంటి నుండి, లేదు ఆడపిల్ల అనగానే అగౌరవపరచడము, లేదు ఆడపిల్ల అనగానే ఈమెకు చదివేందుకు అని పేరెంట్స్ లేకపోలేరు. బయటికి వస్తే బయట ప్రపంచం తెలిసిందే ఎన్ని ఎన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో. సో ఈ నేపథ్యంలో సీతక్క గారు తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ చాలా అవసరం మనకి. అయితే ఎక్కడ స్టార్ట్ పెట్టాలి అని అన్నప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఎంతవరకు పిల్లలు రిసీవ్ చేసుకుంటారు. సో ఇక్కడ ఐదు తరగతి ఆరో తరగతి వాళ్ళకి అది పెద్దగా నాకు తెలిసి అవసరం అనిపించదు. కానీ సెకండరీ స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడి నుండి మనం స్టార్ట్ పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనము మన సిలబస్లో కానీ ఎన్సీఈఆర్టీ సిలబస్లో కానీ ఎక్కడా లేవు మారల్స్ అని. ఒకప్పుడు మనం చదువుకునే టైంలో ఉండేటివి, కానీ ఇప్పుడు అవి మెల్లమెల్లగా పక్కన తోసేసి కంప్యూటర్స్ అని ఇవన్నీ. ఎస్, మనకు అవసరం ఈ ఈ టెక్నాలజీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే పిల్లలకి మారల్స్ అండ్ ఎథిక్స్ కూడా అంతే అవసరం. ఇప్పుడు కానీ మనము మన దేశంతో వేరే దేశాలను కంపేర్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్ఏ తీసుకోండి, అక్కడ ఆడపిల్లలకి క్లాస్ మొత్తానికి కూడా చెప్తారు what is bad touch, what is good touch అని.
యా
చూసే కళ్ళు కానీ చేసే పనులు కానీ ఏవి కరెక్టు ఏవి రాంగు. ఆడపిల్లకి ఇంట్లో కూడా తల్లి నేర్పిస్తుంది ఏది చేయాలా ఏది చేయొద్దు. ఎవరైనా టచ్ చేసినప్పుడు మన బాడీని ఎవరు ఎక్కడ టచ్ చేస్తున్నారు, ఏ టచ్ అది కరెక్ట్ కాదు అనేది విషయాన్ని మనం ఆడపిల్లలకి నేర్పిస్తున్నాము. అట్లానే నా ఇంటెన్షన్ ఏంటంటే ఆడపిల్లలకి ఎందుకు మగపిల్లలకి ఎందుకు నేర్పిస్తలేము మనం? ఎప్పుడైతే ఆడపిల్లని హాని ఆడపిల్లకు హాని చేస్తున్నామో అది ఎప్పుడు కానీ తెలిసే చేస్తున్నాము, తెలియక చేస్తలేము. పిల్లలకు ఇప్పుడు నుండి మనం నేర్పియాల ఇది తప్పు, అది టీచరే కానీ తల్లే కానీ తండ్రే కానీ ఇది తప్పు అని ఇంటి నుండి మనం స్టార్ట్ చేస్తే కానీ క్రైమ్ తగ్గొచ్చు.
right yeah right ma'am.
So నా ఉద్దేశం ఏంటంటే సిక్స్త్ క్లాస్ తర్వాత we can start this kind of lessons to students.
Okay ma'am. Mamata గారు, ఎక్కడ మహిళలు గౌరవం పొందుతారో అక్కడ దేవతలు నడయాడతారని ప్రపంచానికి చెప్పే మన దేశంలో వారిని ఎలా గౌరవించాలో పాఠాల్లో చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అందరికీ నమస్కారం. ఆ నిజంగా అంటే ఈ పరిస్థితిని మనమే తెచ్చుకున్నామేమోనండి. ఆ ఇవాళ రేపు చూస్తే ఆ హింసలో అనేక రకాల హింసలు జరుగుతున్నాయి. ఆ హింస కూడా అంటే వర్ణించరాని విధంగా, లిఖించడానికి రాని విధంగా ఆ జరిగే హింసలు వస్తున్నాయి. అలాగే మీరు చూస్తే ఆ మనం ఎక్కువ గ్యాడ్గెట్స్కి అలవాటు పడిపోయాము. ఆ గ్యాడ్గెట్స్లో కూడా ప్ర జనాలు ఎతుక్కుంటున్నది కూడా వైలెన్సే. ఆ గేమ్స్లో కానీ, మీడియాలో కానీ, సినిమాల్లో కానీ, అంటే violence has become a part of life. మన జీవితంలో ఈ హింస అనేది ఒక పార్ట్ అయిపోయింది. దాని వలన కూడా ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంత ముందు ఏదైనా ఒకటి అనాలన్నా భయపడేవాళ్ళు, లేకపోతే ఇది తప్పు అనుకునేవాళ్ళు. అసలు అలాంటి హింసలు జ ఉన్నాయి అనేది కూడా తెలిసేది కాదు. అలా చెయ్యొచ్చు అనేది కూడా ఆలోచన వచ్చేది కాదు. ఈ ఆలోచనలు వస్తున్నాయి అంటే దానికి కొన్ని అంటే ప్రేరకాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఒకటి మనిషి వ్యక్తిగత జీవితం, ఆహ్, అంటే వ్యక్తిగత సమాజాలు పెరగడం. ఒక మనిషి ఒక మనిషి ఒక రిలేషన్‌షిప్‌లో కూడా బాంధవ్యాల్లో కూడా మార్పులు రావడం. బంధాలు బంధ బాంధవ్యాల్లో కూడా మార్పులు రావడం. తర్వాత ఆలోచన విధానంలో మార్పు రావడం. తప్పులేదు చేస్తే. ఇప్పుడు మొన్న జరిగిన అక్కడ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్‌లో ఆ నేరస్తుడుని ఎగ్జామిన్ చేసినంత సేపు నవ్వుతూనే ఉన్నాడు.
డాక్
చెప్పినంత సేపు తన స్టేట్మెంట్ నవ్వుతూనే ఉన్నాడు. అంటే చూడండి ఎంత నిర్లక్ష్యం ఉందో. అంటే ఏం కాదు, నేను చేసింది ఏమైనా అంటే మనం విన్నాం నిర్భయ వాళ్ళ ఆ కేసులో కూడా వాళ్ళు మేమేం తప్పు చేయలేదు అని. మనం చాలా మంది వంద మంది నేరస్తుల్ని, ఇలాంటి నేరస్తుల్ని ఇంటర్వ్యూ చేసిన ఆ ఘటన కూడా విన్నాం. వాళ్ళందరూ ఆ దాంట్లో కూడా వీడియోస్ లో చెప్పింది అదే, మాకేమి ప్రాబ్లం లేదు తప్పు చేస్తే. అంటే ఒక విధంగా ఆ స్త్రీని చులకన భావంతో చూడడమే కాదు, హింస అనేది చేయడం కూడా తప్పు కాదు అనే స్థితికి చేరుకున్నాం.
yeah
ఈ స్థితికి చేరుకోవడానికి మనకి సమాజము మార్పులు, గ్యాడ్గెట్స్, తర్వాత మన మనుషుల మధ్య సంబంధాలు పోవడము, తర్వాత మేడం అన్నట్లుగా కొంతవరకు సత్ప్రవర్తన అంటే ఇలానే ఉండాలి అనేది మారిపోవడము. ఇప్పుడు ప్రజలు ఎవ్వరూ కూడా అలానే ఉండాలి, ఒక మూస పద్ధతిలో ఒక క్రమశిక్షణలో ఉండాలి అనేది ఎవరు కోరుకోవట్లేదు.
yeah
ఎందుకంటే అందరికీ స్వేచ్ఛ కావాలి, అందరూ తను అనుకున్న విధంగా చెయ్యాలి. ఆ పర్వర్టెడ్ ఆలోచనలు రావడానికి ఇంకా పోర్నోగ్రఫీ, డ్రగ్స్, ఇంకా మిగతా ఎడిక్షన్స్ ఇవన్నీ కూడా కారణం అవుతున్నాయి.
right right ma'am
so ఒక జెండర్ ఒక జెండర్ అనే కాదు, జెండర్ లేని అంటే లింగభేదం లేకుండా ప్రతి వ్యక్తి అలా ఆలోచిస్తున్నారు కాబట్టి ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
రైట్. విజయలక్ష్మి గారు, ఇప్పుడు వేసుకునే వస్త్రాల నుంచి కంటి చూపు వరకు ప్రతి దాని రూపంలో కూడా మనం చూస్తున్నాం, ఆమె కష్టాలకు ఆమె కారణంలే అనే అంత వింత విపరీత ధోరణులు పెరుగుతున్న తరుణంలో అసలు ఈ మార్పు పాఠాలు ఎలా ఉండాలంటారు?
చూడండి, ఇప్పుడు వేసుకునే వస్త్రాలు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఒకరిని మనము శాసించే స్థాయిలో లేము. అది టీచరే కానివ్వండి, ఇంకెవరన్నా కానివ్వండి. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అనేది ఒక కాన్సెప్ట్ తెచ్చేస్తున్నారు మధ్యలోకి. మనం ఏమనుకుంటున్నాము, మనం వేసుకున్న వస్త్రాలు బాగానే ఉన్నాయి, ఎదుటోడు చూసే విధానం ఎట్లా ఉందో. ఇప్పుడు చీర కట్టుకున్నా కానీ ఎదుటివాడి దృష్టి బాగాలేకపోతే వాడు ఏమన్నా చేయొచ్చు. ఓకే, సో బట్టలు వేసుకున్నంత మాత్రాన క్రైమ్ జరగాలని లేదు.
యా
లేదు బట్టలు ఇట్లాంటి చూపులతోటే వాళ్ళకి హాని జరుగుతుంది, జరగట్లేదు అనట్లేను నేను. కానీ బట్టలు వేసుకున్నందుకే హాని జరుగుతుంది అనడం మటుకు కరెక్ట్ కాదు ఒకటి. రెండోది ఏంటంటే ఇట్లాంటి శిక్షణ పిల్లలకి ఇస్తే మనము అది కూడా స్కూల్ లెవెల్ నుండి ఇచ్చామనుకోండి, లైక్ మారల్స్ అనో లేదా ఒక సబ్జెక్ట్ లీగల్ ఆస్పెక్ట్స్ అను లేదా జనరల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ లా అనో ఒక సబ్జెక్ట్ కానీ వాళ్ళకి పెట్టామనుకోండి, అప్పుడు వాళ్ళకి బేసిక్స్ అనేటివి తెలుస్తాయి. కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, రాజ్యాంగం అంటే ఏంటి, ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఏంటి, ఇప్పుడు వచ్చిన కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే ఏంటి, దాంట్లో ఏమున్నాయి, ఏం చేస్తే తప్పు, ఏం చేస్తే తప్పు కాదు, అట్లాంటివన్నీ కూడా వాళ్ళు ముందు ముందే నేర్చుకునే పరిస్థితి ఉంటుంది. మీరు అనొచ్చు ఎంతమంది నేర్చుకుంటారు మేడం, ఇవాళ చదువుకొని రేపు ఎగ్జామ్ రాస్తే ఎల్లుండి మర్చిపోయే పిల్లలు ఇవాళ రేపు అని. అవును, అందులో మనకు పది శాతం తీసుకున్నా కానీ పది శాతం వాటిని అబ్జార్బ్ చేసుకున్నా యాక్సెప్ట్ చేసుకున్నా కానీ మనకి సంవత్సరానికి ఎంతోమంది పిల్లలు బయటకు వస్తారు. సో ఇదే పరిస్థితిలో for for example seventh class నుండి మనము టీచింగ్లో పెట్టామనుకోండి, సెవెంత్ క్లాస్ నుండి చిన్న చిన్నవి, మనం పెద్ద పెద్దవి అడగట్లేము. ఇప్పుడు సివిక్స్లో పెడతాము ఫండమెంటల్ రైట్స్ అని, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అని పెడుతున్నాము. అట్లానే నేరం చేస్తే, ఎట్లాంటి నేరం చేస్తే ఏమి శిక్ష ఉంటుంది, చేస్తే ఏంటి, చెయ్యకుండా ఉండాలంటే ఏం చేయాలా, చేస్తే ఏంటి అని అన్నీ చెప్తున్నాం మనం. ప్రతి వాళ్ళని చూపిస్తున్నాం, మీడియా చూపిస్తుంది, పిక్చర్లు చూపిస్తున్నాయి, అన్నీ చూపిస్తున్నాయి. కానీ చేస్తే ఏం నష్టపోతున్నాము అది ఎవరు చెప్పట్లేరు. ఆ పాయింట్ ఎవరు మనము చూస్తలేము. అయిన తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తున్నాం తప్ప కాకముందు దాన్ని ఎట్లా అరికట్టాలనేది చెప్పట్లేము పిల్లలకి. సో అక్కడ కావాలి మనకి, అక్కడ రూట్ కాజ్ మనం వెతుక్కొని ఆ మూలాలను చూసుకొని అక్కడి నుండి మనం స్టార్ట్ చేసామంటే మన చాలా మట్టుకి ఇట్లాంటి క్రైమ్స్ ఎట్లాంటి అంటే ఐదర్ వాయరిజం కానీ, లేదా కంటి చూపుతోటి హింసించడం కానీ, టెక్నాలజీ త్రూ హింసించడం కానీ, పోర్నోగ్రఫీ త్రూ హింసించడం కానీ, పిల్లల్ని మెంటల్లీ టార్చర్ చేయడం కానీ ఇట్లాంటివి తగ్గుతాయి. ఎందుకంటే వీటికి అవి చూడడానికి చిన్నగానే ఉంటాయి, కానీ ఆ టార్చర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఆ సఫరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. పిల్లలు కానీ యంగ్స్టర్స్ కానీ ఎవడు పంపిస్తుండా తెలియదు, ఒక మెసేజ్ ఎక్కడి నుండి వస్తుందా తెలియదు, మెసేజ్ వచ్చేస్తుంది. బట్ అది ఎట్లాంటి మెసేజ్ ఉంటుందంటే అది బయటికి చెప్పుకోలేరు, లోపల ఊరుకోలేరు, చూసుకొని కూడా గమన ఊరుకునే పరిస్థితి ఉండదు కొన్ని సందర్భాలలో. సో అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇది చెయ్యకుండా ఉండడానికి ఏం చేయాలా అనే లెసన్స్ పెట్టాల్సి ఉంటుంది.
యా
చేసిన తర్వాత ఏమవుతుంది కాదు, చేసిన తర్వాత ఎట్లాగో పీనల్ లాస్ ఉన్నాయి, మనం దానికోసం పట్టించుకోవద్దు. How to prevent, ఎట్లా వాడిని వాటిని ఆ, చెయ్యకుండా చూడాలా, ఎట్లా క్రైమ్ చేయకుండా చూడాలా అనే దానిపైన మనం కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది,
yeah చేస్తే ఎలాంటి చట్టాలు ఉంటాయి అనేది అవగాహన ఉండాలి. రైట్ రైట్ మ్యామ్.
ఉండాలి.
యా మమతా గారు, ఇప్పుడు మేడం చెప్పారు ఇందాక స్కూల్ కాలేజ్ కంటే ముందే అసలు ఈ మార్పు అనేది, గౌరవించటం అనేది ఇంటి నుంచే ప్రారంభం కావాలని చెప్పారు.
రైట్.
ఇంటి స్థాయిలో పిల్లలకు అలవాటు చేయాల్సినవి ఏంటండి అసలు?
ఆహ్, ఒకటండి, నేను మేడం చెప్పిన దానికి అగ్రిగాను. సిక్స్త్ సెవెంత్ క్లాస్ అని కాదు, మనకి ఇంటర్నేషనల్గా కూడా రీసెర్చ్ ఏం చెప్తుందంటే చాలా చిన్న ఏజ్ నుంచే పిల్లలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులని, తర్వాత చుట్టూ ఉన్న ఆహ్, పిల్లల్ని ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చాలా చిన్న వయసులోనే మొదలవుతుందండి. అందుకనే five years below five years పిల్లలకి ఏం చెప్పాలి, కొద్దిగా ఏజ్ వచ్చాక ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్కి ఏం చెప్పాలి, ఇలాంటివన్నీ కూడా సైంటిఫిక్గా డెవలప్ చేశారు.
ఉమ్.
ఒకటి ముఖ్యంగా బాయ్స్కి ఉమెన్ ఎలా రెస్పెక్ట్ చేయాలని ఇప్పుడు మన కరికులంలో సీతక్క గారు పెడదాం అనుకుంటున్నది కూడా అదే. సో దాన్ని చెప్పాలి అంటే మనము ఇంటి దగ్గర పిల్లల నుంచి ఇంట్లోనూ మొదలవ్వాలి, అటు స్కూల్లోనూ ఉండాలి.
ఉమ్.
ఐదేళ్ల లోపు పిల్లలకైతే మనము ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి. మనం ఎలా మాట్లాడుతున్నాం, ఆడవాళ్ళ గురించి చులకనగా మాట్లాడుతున్నామా ఇంట్లో, లేకపోతే వాళ్ళని అవహేళన చేస్తున్నామా, లేకపోతే ఏదైనా అంటే అవమానిస్తున్నామా, ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడాలి.
ఉమ్.
తర్వాత thank you, sorry ఇలా మర్యాదలు చెప్పడము నేర్పించడం బిలో ఫైవ్ ఇయర్స్ లోంచే నేర్పించాలి.
రైట్.
అలాగే హెల్ప్ఫుల్, ఇతరులని సమానంగా గౌరవంగా చూడడం, సహాయపడడం అనేది నేర్పియాలి. అదే ఐదు నుంచి పన్నెండేళ్ల పిల్లలకైతే వయలెన్స్ ఎక్కువగా ఉన్న గేమ్స్ కానీ, వాళ్ళు సినిమాలు కానీ, మీడియాలో కానీ ఏదైనా చూస్తుంటే దాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవి తప్పనిసరిగా వీళ్ళకి ఎంకరేజ్ చేస్తాయి వైలెన్స్ని. అదొకటి. అలాగనే ఒకవేళ చూసినా కూడా వాటిని అది ఏంటిది, అది only for the game, not for the life, real లైఫ్లో ఇది కరెక్ట్ కాదు అనేది చెప్పాలి. అలాగే ఏదైనా దాంట్లో కూడా వ్యక్తుల్ని అంటే ముఖ్యంగా మహిళల్ని చులకన చేస్తున్నారు అని అంటే అది కరెక్ట్ కాదు అనేది చెప్పాలి. తర్వాత ఒక సర్వే ఏం చెప్తుందంటే పదకొండేళ్ల పిల్లల నుంచే పార్నోగ్రఫీ చూస్తున్నారు అనేది. ప్రపంచంలో ఉన్న పిల్లలందరిలోనూ ఇది సమస్య ఇప్పుడు.
ఉమ్.
అయితే ఈ పార్నోగ్రఫీ గురించి కూడా నిజ జీవితానికి పార్న్కి ఏంటి తేడా అనేది కూడా మాట్లాడాలి. ఆ వయసులోనే అసలు పార్న్ అనేది రియల్ లైఫ్ కాదు, ఇది అంతా కల్పితము, ఇలా చేస్తూ ఉంటారు అనేది చెప్పగలగాలి. ఇంకా పన్నెండేళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ళు చాలా ఇంపార్టెంట్ ఏజ్ ఎవరికైనా, కిషోర దశ.
యా
సో ఈ దశలో ఖచ్చితంగా కొన్ని విషయాలు మాట్లాడాలి. Healthy relationships, love, attraction, healthy relationship అంటే ఏంటి, ఒక కమిట్మెంట్, నిబద్ధత అంటే ఏంటి, ఆ రిలేషన్షిప్లో ఎలాంటి కమిట్మెంట్తో ఉండాలి అనేది నేర్పాలి. ఎందుకు ఉండాలి అనేది కూడా నేర్పాలి. అంటే ఇన్స్టంట్ రిలేషన్షిప్స్లో ఉంటున్నారు ఇవాళ రేపు పిల్లలు. దానివలన ఫ్యూచర్లో ఏం సమస్యలు వస్తాయి, మానసికంగా కనెక్ట్ కాకపోతే ఆ రిలేషన్ బంధం అనేది ఉండదు అనేది ఖచ్చితంగా నేర్పాలి. అలానే కన్సెంట్ నేర్పాలి. అంటే ఏంటి మహిళలు నో అంటే నో, నో మీన్స్ నో అనేది నేర్పాలి. ఎవరిని బలవంతం చేయకూడదు, వాళ్ళకి ఇష్టం లేకుండా ఏది కూడా చేయకూడదు అనేది చాలా చిన్నప్పటి నుండి.
సో ఇవన్నీ కూడా టీనేజ్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. రైట్.
అవునండి.
Yeah
అలాగే ముఖ్యంగా మగతనం గురించి కూడా నేర్పాలి.
yeah
ఎందుకంటే మాస్కులినిటీని మనం చాలా రాంగ్ వేలో చూపిస్తున్నాం. అసలు మాస్కులైన్ అంటే ఏంటి అనేది, మగతనం అంటే ఏంటి, ఎలా ఉండాలి, మగవాళ్ళు అనేవాళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా ఉండగలగాలి, ఆ ఎప్పుడు అనిపిస్తారు వాళ్ళు హీరోగా అనేది నేర్పాలి. ఎందుకంటే మనం నే- చూపించే హీరోలు సినిమాల్లో, గేమ్స్ లో ప్రతి చోట చూపించే హీరోలు అందరూ రాంగ్ పనులే చేస్తారు. వాయరిజం చేస్తారు, స్టాకింగ్ చేస్తారు, ఇంకా అబ్డక్షన్ చేస్తారు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయినా హీరోలు అయి ఉంటారు.
right
సో అలాంటివి కాకుండా వాళ్ళకి నేర్పించాలి సార్. తర్వాత ఈ మధ్య ఉగాండాలో ఒక స- ఇది చేశారండి.
right ma'am, మళ్ళీ చర్చిద్దాం మ్యామ్.
ఆ, ఆ, ఇదొక్కటి చెప్తా.
యా
పేరెంట్ యాప్ అని పెట్టారు. దాంట్లో ద్వారా చాట్ బోర్డ్ తయారు చేసి తల్లిదండ్రులకి పిల్లలతో ఎలా కమ్యూనికేట్ చేయాలో హెల్ప్ చేస్తున్నారు.
ఓ
అలాంటివి ఏమన్నా కూడా మన దేశంలో తీసుకురావాలి. తీసుకొస్తే పేరెంట్స్ కి చాలా అవసరం అండి. నాట్ పిల్లలు ఒక్కళ్ళే కాదు, పేరెంట్స్ కి వాళ్ళు ఎలా ఉండాలి పిల్లలతో అనేది నేర్పాల్సిన సమయం ఇది. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు పేరెంటింగ్ లో. ఇలాంటి పిల్లల్ని ఎలా పెంచాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
రైట్ మ్యామ్. రైట్ విజయలక్ష్మి గారు, కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం దేశాన్ని కుదిపేస్తోంది ఈ కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటన. మరి మహిళలకు దేశంలో భద్రతపై కావచ్చు, వారికి దక్కుతున్న గౌరవంపై కావచ్చు, ఇదంతా చూస్తుంటే ఏం చెబుతోందండి అసలు?
ఇవాళ చూసుకుంటే మన దేశంలో ప్రతి ఆరు నిమిషాలకు ఒక రేప్ జరుగుతుందండి. తొంభై నుండి వంద రేపులు పర్ డే జరుగుతున్నాయి. అది నిర్భయ ఇన్సిడెంటే కానివ్వండి, అది కోల్కతా ఇన్సిడెంటే కానివ్వండి, అది కొత్వా ఇన్సిడెంటే కానివ్వండి, అక్కడ ఏజు అట్లాంటిది ఏమీ రిస్ట్రిక్షన్ లేదు. ఏజ్ చిన్న ఆరు నెలల పిల్లల నుండి అరవై ఏళ్ళ ముస్లామే కూడా విక్టిమే రేప్కి. ఎట్లాంటి వాటిని మనం అరికట్టాలంటే ఆల్రెడీ మన దగ్గర పనిష్మెంట్స్ ఉన్నాయి. మనం చాలా గట్టిగానే పనిష్మెంట్స్ టైం టు టైం వాటిని మనం ఇంప్రూవ్ ఎన్హాన్స్ చేసినాం, ఎక్కువ చేసినాం. కానీ జరిగేది మట్టుకు ఆగట్లేదు. అట్లాంటప్పుడు ఎందుకు మనము వీళ్ళని ఆ, మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కేసు ఫైల్ చేయడానికి ఒక రెండేళ్ళు పడుతుంది, దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ ఒక పదేళ్ళు పడుతుంది, దాని తర్వాత పనిష్మెంట్ ఇస్తున్నాం. ఇట్లాంటివి కాకుండా టైం బౌండ్ ఇన్వెస్టిగేషన్ పెట్టి ఎప్పుడైతే ఒక సెషన్స్ కోర్టు పనిష్ చేస్తుందో ఆ పనిష్మెంట్ని ఇంప్లిమెంట్ చేయండి. మళ్ళీ నువ్వు హైకోర్టుకి అప్పీల్ వేసుకుంటున్నావు, సుప్రీంకోర్టుకి వేసుకుంటున్నావు, మళ్ళీ ప్రెసిడెంట్ దాకా పోతున్నావు. ఇదంతా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్. ఇది ఈ టైం పోయి ఇంత సమయం అంతా వెళ్ళిపోయిన తర్వాత దాని ఎసెన్స్ అనేది ఉండట్లేదు. వాడు చేస్తున్నాడు, హీరోలాగా తిరుగుతున్నాడు, రైట్?
మేడం, కేవలం మహిళల్ని ఒక సెక్స్ సింబల్గా, వ్యాపార వస్తువుగా చూసే సంస్కృతి పోవాలంటే ఏం చేయాలి?
సో ఇక్కడ ఏమవుతుందంటే రేప్ ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇంటి నుండే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఎడ్యుకేట్ చేయాల. ఎవరిని? పేరెంట్స్ని. ఇప్పుడు మేడం అన్నట్టు పేరెంట్స్ని, పిల్లల్ని, అది మగపిల్లోడు కానీ ఆడపిల్ల కానీ, ఆడదంటే ఒక దేవతలాగా పూజించే మన సంస్కృతిని మళ్ళీ రివైవ్ చేసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళేసరికి వాడు హీరో అయిపోతున్నాడు. హీరో అయిపోయి నేనేం చేసినా చెల్లుతుందిలే అన్న ధోరణి ఉంది, అది వెళ్ళిపోవాలి. దానికి first and foremost thing awareness, awareness create చేయాలి. Plus at the same time education is important. Educate అయిన పిల్లలు చెయ్యట్లేరా అని మీరు అడగొచ్చు, చేస్తున్నారు. బట్ నువ్వు కంపేర్ చేసుకుంటే సైకలాజికల్గా ఎవరు ఎక్కువ చేస్తున్నారు అన్నప్పుడు ఎస్ మేడం అన్నట్టు డ్రగ్స్ తీసుకున్న పిల్లలే ఉండొచ్చు, తీసుకొని పిల్లలే ఉండొచ్చు. వీటన్నిటికి కూడా స్ట్రిక్ట్ పనిష్మెంట్ ఉండాలా. వాటిని ఒక్కసారి ఒక కోర్టు ఇచ్చిందంటే దాన్నే కన్ఫర్మ్ చేసుకోవాలా, ఫైనల్ చేసుకోవాలా. సెక్స్ సింబల్ కాదండి ఒక ఆడది, సెక్స్ సింబలే కాదు. ఆడది ఒక ఆడది ఎడ్యుకేటెడ్ ఉందంటే ఇంట్లో మొత్తం ఫ్యామిలీని చూసుకుంటుంది. ఒక ఆడది జాబ్ చేస్తుంది అంటే ఆ ఇల్లే మారిపోతుంది. ఒక ఆడది సంస్కరణ తీసుకొస్తుంది అంటే పది మందికి పనికి వస్తుంది. అట్లాంటప్పుడు ఆడది సెక్స్ సింబల్ ఎందుకు అవుతుంది? She is the మూలం, సృష్టికి మూలం తను. సో దాన్ని మనం వక్రీకరించి సెక్స్ సింబల్గా అనుకోవడం చాలా చాలా తప్పు. అది ఆడది లేకుంటే నువ్వు పిల్లలు ఎక్కడ ఉంటారు, నీ వంశం ఎట్లా పెరుగుతుంది?
రైట్.
సో వంశోద్ధారకుడు రావాలన్నా ఒక ఆడదే కావాల. సో వంశోద్ధారకుడు ఉన్నాడు కదా, నువ్వు ఇష్టం ఉన్నట్టు చేయరా అనేది కాదు. ఓ తల్లి నేర్పేది, ఓ తండ్రి నేర్పేది. ఎట్లా నేర్పాలంటే ఆడదాన్ని నువ్వు గౌరవించు, అది ఇంట్లోనే కానీ బయటనే కానీ, నీకు తెలిసిన వాళ్ళు కానీ తెలవని వాళ్ళు కానీ అందరినీ గౌరవించే ఆ ధోరణి అనేది తీసుకురావాలి.
రైట్.
అప్పుడైతే కానీ మనకు ఇట్లాంటివన్నీ పక్కన జరుగుతాయి, లేదా క్రైమ్ తగ్గుతుంది.
ఓకే మమతా గారు, ప్రస్తుత రాష్ట్రంలో జాతీయ స్థాయిలో మహిళలపై జరుగుతున్న నేరాలపై గణాంకాలు ఏం చెప్తున్నాయి? వాటి వల్ల మహిళా సాధికారతకు అసలు ఎలాంటి విఘాతం కలుగుతోంది?
ఆహ్, గణాంకాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత బెటర్ అండి. ఎందుకంటే మనకి రోజుకి రిజిస్టర్ అవుతున్న కేసులే మహిళలపై నేరాలు దాదాపు పన్నెండు వందల ఇరవై పర్ అవర్ యాభై ఒక్క ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి. కానీ ఎన్ని నిజంగా కేసులు అంటే కంప్లైంట్స్ వస్తాయి, ఎంతమంది చేస్తారు? చాలా తక్కువ మంది. ఎందుకంటే పిల్లల మీద అవుతున్న లైంగిక వేధింపులు కానీ, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు కానీ పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే అంత తక్కువ మంది రిపోర్ట్ చేస్తారు. చాలా వరకు వాళ్ళు భరించో తర్వాత ఇంకా ఎన్నో అయ్యాక చివరికి తట్టుకోలేనప్పుడు రిపోర్ట్ చేస్తారు. మనం చాలా కేసెస్లో అదే చూసాం.
మేడం, మీరు తరుణి సంస్థ ద్వారా మహిళా సాధికారత కోసం మరి ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
అండ్
ఆ అనుభవంతో చెప్పండి. మహిళలపై నేరాల కట్టడికి ఇంకా ఏం చేస్తే మేలంటారు?
ఒకటండి, మనము ఇందాక మాట్లాడుకున్నట్లుగా మొదటి నుంచి మనలో అందరిలో కూడా మార్పు రావాలి ఆలోచన విధానంలో. ఆ మహిళల్ని అంటే గౌరవించడం అదొక పదం మనం ఒక్కటే వాడుతున్నాం కానీ డైలీ ఎలా చూడాలి, ఏం చేయాలి అనేది నేర్పాలి. మేమైతే మా తరుణి స్వచ్ఛంద సంస్థ తరఫున బాలుర సంఘాలు పెడతాం. ముఖ్యంగా టెన్ టు ఫోర్టీన్ ఏజ్ గ్రూప్లో గ్రామాల్లో మేము గత కొన్నేళ్లుగా చేస్తున్నాం. దానివలన చాలా మార్పు చూసాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళే బయటకు మాకు వచ్చి అంటే తల్లి కానీ సిస్టర్స్ కానీ, మేడం మా అబ్బాయి చాలా మారిపోయాడు, ఎందుకు మారాడు అంటే మేము చేసే యాక్టివిటీస్, వాళ్ళ చేత చేయించే యాక్టివిటీస్, జెండర్ గురించి చెప్పడము, తర్వాత వాళ్ళ చేత ఇంట్లో పనులు నేర్పించడము, పనులు చేయించడము, ఈ డిఫరెన్సియేషన్ లేదు, వ్యక్తులము వ్యక్తి అందరూ సమానులే అనేది నేర్పించడము, అదొకటి. వాళ్ళ వాళ్ళకున్న ఎనర్జీస్ని ఛానల్ చేయడం. చాలా వరకు ఇన్ స్పోర్ట్స్ లేకపోతే సైన్స్ ఇంకోటో చదువు ఏదో ఒక యాక్టివిటీలో ఉన్న వాళ్ళకి ఇంత పర్వర్షన్స్ ఉండవు. మనం చూస్తున్న దాంట్లో అతిహీనంగా చేస్తున్న క్రైమ్స్ లో ఎక్కువగా అలాంటి వాళ్ళు ఉన్నది సరైన తల్లిదండ్రుల పెంపకం లేని వాళ్ళు, లేకపోతే సరైన దారిలో పెట్టేవాళ్ళు లేకపోవడము.
Yeah
చాలా చిన్నతనంలోనే ఇలాంటివన్నీ మొదలవుతాయండి. అప్పుడే గుర్తించాలి. మనం గుర్తించక అప్పుడు గారాబం చేశాము అంటే అవి పెరిగి పెరిగి పెద్దగా అయ్యి నేరస్తుడుగా మారుతారు.
రైట్.
సో నేరస్తులు అయ్యాక మనం ఏం చేయలేం. కాబట్టి అది ఒకటి తల్లిదండ్రులు చేయాల్సిన బాధ్యత ఉంది. కమ్యూనికేషన్ అండి, మాట్లాడాలి పిల్లలతోటి, పిల్లలతో చర్చించాలి, సమస్యలు అసలు ఏమున్నాయి, ఎలా ఉంది అనేది అన్ని ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి.
Time spend చేయాలి. Right రైట్
తర్వాత టీచర్లు కూడా స్కూళ్ళల్లో వాళ్ళకి ఇంట్రెస్టింగ్ గా చెప్పగలగాలి. ఇప్పుడు మనం కరికులంలో పెట్టేసి వదిలేస్తే లాభం లేదు.
right ma'am, conclude చేయండి మ్యామ్.
యా కరికులంలో పెట్టేసి వదిలేస్తే లాభం లేదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేటట్లుగా చెప్పి ఈ అంశాల మీద చర్చలు పెడితే గానీ మార్పు రాదండి.
రైట్. చర్చలో పాల్గొన్న విజయలక్ష్మి గారు, మమతా గారు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.